ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో tet dsc court కేసుకు సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో చెక్ చేద్దాం. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా మీరు టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ గ్రూప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. సో అయితే వీడియోని లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అసలు 2024 డిఎస్సి అభ్యర్థులు కోర్టులో ఏ అంశాలపైన కేసు వేశారు అనేది ముందుగా మనం చూద్దాం. మొదటిది, తక్షణమే డిఎస్సి వాయిదా వేయాలని. రెండవది, జీవో నెంబర్ 117 రద్దు చేయాలని. ఇక ఖాళీగా ఉన్న 20,000 పోస్టులను భర్తీ చేయాలని. అదేవిధముగా నాలుగవది, కోర్టులో కేసు పెండింగ్ ఉంటుండగానే 1998, 2008 అభ్యర్థులకు పోస్టింగ్ ఎలా ఇచ్చారు, వాళ్ళ వల్ల నష్టపోయిన 7,000 ప్లస్ ఎస్జిటి పోస్టులు మళ్ళీ భర్తీ చేయాలని. అదేవిధంగా ఐదవది, గందరగోళంగా ఉన్న సిలబస్ను తక్షణమే సరిచేయాలని. ఈ యొక్క 5 అంశాలపైన కోర్టులో కేసు వేసినట్లు సమాచారం అయితే వచ్చింది. సో అదేవిధంగా మనం ఇంకో కేసుకు సంబంధించి వివరాలు చూసినట్లయితే కనుక ప్రకాశం జిల్లాకు చెందిన బొల్లా సురేష్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్పై హైకోర్టులో వ్యాజ్యం దాఖలు. ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఎడ్ అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమన్నారు పిటిషనర్. అదేవిధంగా బీఎడ్ అభ్యర్థులను అనుమతించడం వలన 10 లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు పిటిషనర్. దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు ఎన్సిటిఏ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తప్పుల తడక నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందన్నారు పిటిషనర్. అయితే ఈ విధముగా పిటిషనర్పై అత్యవసర విచారణ చేపట్టాలంటూ హైకోర్టు రిజిస్టర్ను కోరనున్న పిటిషనర్ తరపు న్యాయవాది జడా శ్రావణ్ కుమార్. ఈ యొక్క పిటిషన్పై మనకి రేపు వాదనలు జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. కేవలం రోజుల వ్యవధిలోనే పరీక్షలకు సన్నద్ధం కావాలంటూ రాజకీయ ప్రయోజనాలతోనే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేశారన్నారు పిటిషనర్. సో ఎవరైతే లక్షల మంది, దాదాపుగా లక్షల్లోనే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పరీక్ష సమయం అయితే సరిపోవడం లేదు ముఖ్యంగా. సో ఖచ్చితంగా వాయిదా వేయాలని చాలామంది కోరుకుంటున్నారు. ప్రభుత్వం ఏదైతే దగా dsc notification విడుదల చేసిందో ఆ దగా వద్దు, మెగా ముద్దు అని చాలామంది అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఎన్నో 5 ఏళ్ల నిరీక్షణగా ఈ యొక్క మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తే ఒక దగా డిఎస్సి అయితే ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలో డిఎస్సి అభ్యర్థులు కూడా చాలామంది తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే ఈ విధంగా మనకి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక ఇన్ఫర్మేటివ్ అంతా కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.